వృషభ రాశి వారికి ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కోట్ల అధిపతులు అవుతారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ఇక వీరి జీవితం మారబోతుంది. అద్భుతమైన ఫలితాలతో వీరికి ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహమే కలుగుతుందన్నమాట. విపరీతమైన సంపాద, అలానే కాకుండా ఏంటంటే ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. మంచి మంచి వార్తలు వింటారు. రెండు కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. వీరికి పట్టే అదృష్టం అంతా ఇంత కాదని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారండి, వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి గుణగణాలు చూసుకున్నట్టయితే వీళ్ళు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. చాలా మంచి వ్యక్తులు అనమాట. అంటే ఎవరికి కూడా హాని కలిగించకుండా ఉంటారండి. వీరి జీవితం ఏంటో వీరేంటో అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ చాలా హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి. హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఎక్కువగా కష్టాల పాలవుతూ ఉంటారనమాట. కష్టాల కూబిలో పడిపోతూ ఉంటారు. అంటే నమ్మిన వ్యక్తులు ఏంటంటే మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. దారుణంగా మోసం చేస్తారు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియక కొన్ని సందర్భాలలో ఏంటంటే వీళ్ళలోనే వీళ్ళు ఏడ్చుకుంటూ ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఏడవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు ఈ వృషభ రాశి వారు. అలానే కాకుండా భగవంతుడు వీరి జీవితాన్ని ఎప్పుడు కూడా కష్టాలతో నింపేశాడని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదండి. మీకు అన్ని కూడా మంచి రోజులు వచ్చాయి. చాలా అద్భుతమైన రోజులైతే వస్తున్నాయి. మీకైతే మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. రెండు కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే కనుక మీకు అంటే ఇంకా సమస్యలు పోయినట్టే అని చెప్పొచ్చు. ధనం అయితే విపరీతంగా మీకు ఆకర్షించబడుతుంది. డబ్బు ప్రతీదీ కూడా అంటే మీ ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తుందని చెప్పొచ్చు. ఎలా అంటే కనుక ఇక్కడ దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉందన్నమాట. గ్రహాలు నీచ స్థాయిలో కాకుండా మంచి స్థాయిలో ఏంటంటే ప్రయాణిస్తున్నాయి కాబట్టి మీకైతే లాభాల బాట అని చెప్పొచ్చండి. ఇంకా మీకు మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మంచి అంటే ఫలితాలు అయితే పొందుతారు. సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. అలానే కాకుండా బంధువర్గం నుంచి కూడా మీకు ఏంటంటే కనుకనండి ఫుల్ సపోర్ట్ ఉంటుందన్నమాట. ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక బయటి వారు, ఇంటి వారు మిమ్మల్ని అంటే చాలా ఇబ్బంది పెట్టారు కదండి. సమస్యలు తెచ్చిపెట్టేవారు. మీ పిల్లల పరంగా ఇబ్బంది, కుటుంబ పరంగా ఇబ్బంది, ఏదో ఒక రకంగా బాధను ఎదుర్కొనేవారు. కానీ ఇప్పుడు అలా కాదనమాట. మీకు మంచి పేరు, ప్రతిష్టత, ఆదర, అభిమానము, గౌరవము సంఘంలో ఇవన్నీ కూడా మీకు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. అలానే వృషభ రాశి వారికి ఏంటంటే కనుక ఇక మంచి రోజులు ప్రారంభమయ్యాయి. మంచి ఘడియలతో ఏంటంటే వీరు దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. లాభదాయకంగా ఉంటుంది. ఏ బిజినెస్ చేసినా కానీ బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ప్రతి పని కూడా ఏంటంటే సక్సెస్ అవుతుంది. పనులు మొదలు పెట్టినప్పుడు కూడా అందులో పెద్దగా అంటే లాభాలు లేవని బాధపడతారు కదా, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా లాభాలు కలుగుతాయన్నమాట. అలా మీకేంటంటే కనుక ఇంకా మంచి రోజులే ప్రారంభమయ్యాయండి. చాలా అద్భుతాలను అయితే మీరు చూడబోతున్నారనమాట. విడిపోయిన ప్రేమికులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఇక్కడ కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. విడిపోయిన బంధువర్గంలో మీ యొక్క స్నేహితులు కావచ్చు, బంధువర్గం నుంచి కూడా కావచ్చు, అంటే మీకు సంబంధించిన వాళ్ళు విడిపోయారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ కలిసే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ బంధాలు బలపడతాయి. మళ్ళీ ఏంటంటే కనుక చక్కగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట అండి. బంధువర్గం నుంచి చాలా వరకు కూడా నెగిటివిటీ మీరు అంటే అనుభవించారు. నెగిటివిటీని ఏంటంటే కనుక తీసుకున్నారు. చాలా వరకు కూడా చెయ్యని తప్పుని కూడా మీరు చేశారని మీ మీద నిందలు వేయటం, మిమ్మల్ని అవమానించటం ఇవన్నీ కూడా చేశారు కదా.
వాటికి ఏంటంటే కనుక వారు క్షమాపణ చెప్పబోతున్నారు. ఇప్పుడు మీతో మళ్ళీ కలిసి అంటే ప్రయాణం చేయబోతున్నారు, మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. మా వాళ్లే కదా, మేము అన్నాము తప్పైపోయింది క్షమించండి అని కాళ్ళ బేరానికి వచ్చే అవకాశం కూడా ఇక్కడైతే క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. ఇక అలానే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఆరవ తేదీ ఆరవ తేదీ మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ రోజున శ్రీరామనవమి కాబట్టి మీరేంటంటే కనుక వీలుంటే ఇంట్లో దీపారాధన చెయ్యండి. దీపారాధన చేస్తే చాలా మంచిదండి. వీలుంటే పిండి దీపం చేయండి, కుదరకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మీరు అంటే తమలపాకు పైన ప్రమిదను పెట్టేసి ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ దీపం భగవంతుడికి చేరుతుంది, మీ సమస్య తీరుతుంది, మీ కష్టం అనేది తొలగిపోతుంది అనమాట. అలానే కాకుండా మీరేంటంటే కనుక రాముల వారిని పూజించేటప్పుడు బెల్లాన్ని నివేదన చేసేసి ఆ బెల్లాన్ని తింటే మాత్రం మీకు ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఎప్పుడు కూడా కష్టము దుఃఖం ఇవి ఉంటూ ఉంటాయి కదండి, అవి తీరటానికి బెల్లం ఉపయోగపడుతుంది. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా, బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లాన్ని దైవానికి నివేదన చేసి ఆ తర్వాత స్వీకరిస్తే మాత్రం మంచి ఫలితాలను అయితే చూడవచ్చు అనమాట. ఇక మీరు ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా హ్యాపీగా ఉంటారండి. చాలా బిజీగా ఉంటారు. బంధువర్గంతో అంటే కలిసే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఇలా అంటే పార్టీ ఫంక్షన్స్లో కలిసే అవకాశం ఉంటుంది. భక్తి భావంతో ఏంటంటే కనుక భగవంతుని దర్శన అంటే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దగ్గరలో ఉండే ఆలయాలకు వెళతారు, కుటుంబంతో గడుపుతారు. ఈ రోజంతా కూడా హ్యాపీగా మీకు ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీ బంధువులే ఈ రోజు కలిసే అవకాశం అయితే ఉంటుంది. దూర బంధువులు కావచ్చు, దగ్గర బంధువులు కావచ్చు, మీ నుంచి విడిపోయిన వారు కూడా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగే అవకాశాలు అయితే ఈరోజు కనిపిస్తున్నాయి. మాట మాట కలిసి ఏంటంటే కనుక కలిసి ఉండే రోజులు అని చెప్పొచ్చు. అంటే ఈ రోజు ఖచ్చితంగా కలిసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇదందరికీ జరుగుతుందా అండి అంటే కనుక బంధువులతో ఎవరైతే దూరంగా ఉన్నారో ఈ వృషభ రాశి వారు అలాంటి వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. కలిసే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. ఈ రోజంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని కూడా మీకు బాగానే సక్సెస్ అవుతుంది. కుటుంబ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సంఘంలో మంచి గౌరవం దక్కుతుంది. అలానే కాకుండా ఏంటంటే చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మీకు ఆదర అభిమానం అనేది పెరుగుతుందన్నమాట. అంటే అందరూ కూడా మీకు అంటే గౌరవము మర్యాద ఇచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట అండి. ఇంకా ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏడవ తేదీ. ఏడవ తేదీని ఏంటంటే కనుక సోమవారం కదండి. సోమవారం రోజున వీలుంటే మీరు ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళండి. శివుడికి అభిషేకం చేసుకోండి. శివుడికి అభిషేకం చేస్తే మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఉదయం లేచినప్పటి నుంచి కూడా అండి సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు సమయం అంతా కూడా మీకు అనుకూలత ఉంటుందన్నమాట. అనుకూలత అంటే కనుక చేసే పనుల్లో లాభదాయకం, పనులు విపరీతంగా చేసి అలసిపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న పనులు కంప్లీట్ చేసుకోవటం, పనుల దగ్గర మంచి ప్రశంసలు అందుకోవటం, బాసు అప్రిషియేట్ చేయటం, అలాగే ఏంటంటే కనుక మీరు అంటే ఎగ్జామ్స్ రాస్తే అందులో మీకు చక్కగా రిజల్ట్ అనేది రావటం, ఇంకా పోటీ పరీక్షల్లో రాణించటం, వృత్తి వ్యాపారాలలో కూడా మంచి లాభం ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. అనుకూలిత అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఎక్కడ కూడా నష్టాలు ఉన్నాయని మనం చెప్పలేం, కానీ లాభాలు అయితే అధికంగా ఉన్నాయన్నమాట. లాభాల బాటలో మీరు ప్రయాణిస్తున్నారు. లాభాలు అనేవి మిమ్మల్ని అంటే వరించబోతున్నాయన్నమాట. అందరికి ఇలానే ఉంటుంది, ఇలానే జరుగుతుందని మనం చెప్పలేం, కానీ వృషభ రాశిలో మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. లాభ పొందే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ధన సమస్య అనేది తీరిపోతుంది. అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి, అప్పుని కూడా తీరుస్తాడు. అలానే ఇక్కడ మీకు ఏంటంటే కనుక రెండు కోరికలు తీరుతాయండి. ఒకటి ఏంటంటే కనుక ఎలక్ట్రిక్ అంటే వస్తువుని కొంటారు. ఇంకొకటి ఏంటంటే కనుక అది ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నారు, డబ్బు దాచుకుంటున్నారు, అయినప్పటికీ కూడా కొనలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏడవ తేదీన లేదంటే ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం లోపు ఏంటంటే కనుక ఒక ఎలక్ట్రిక్ వస్తువు కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. ఈ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక చేస్తున్న వ్యాపారాన్ని ఇంకా డెవలప్ చేసుకోవటం, ఆ వ్యాపారంలో ఇంకా ఏంటంటే కనుక మంచి అంటే ఇలా మంచిగా ఇంకా ఆర్గనైజ్ చేయటం ఇలాంటివి చేస్తారు. ఇది కూడా మీ కోరికనే చెప్పొచ్చు. ఇది కూడా మీకు ఇక్కడ తీరే అవకాశం అయితే ఉంటుంది. అంటే ధనం వస్తుంది కాబట్టి ఇవి చేసే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయండి. నార్మల్గా ఏంటంటే కనుక దైవానుగ్రహం తక్కువగా ఉన్న మీకు ఏంటంటే డబ్బు అనేది ఆకర్షిస్తుంది. డబ్బు రావటం ఇవన్నీ కూడా మీ కళ్ళతో మీరు చూశారు, ఆశ్చర్యపోయారు కదా. ఇప్పుడు ఇంకా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందన్నమాట. మీకు ఏంటంటే కనుక చక్కగా శనంతా కూడా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం అనేది పడుతుందన్నమాట. అలా పట్టినప్పుడే కదా లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుంది, ధనం అనేది ఇస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఏదో ఒక రకంగా మీ దగ్గరికి చేరే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. డబ్బు లేని సమస్య మొత్తం కూడా పూర్తిగా తీరిపోతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బిజీగా ఉంటారు, కొంచెం అలసిపోతారు. నీరసట అంటే నీరసం, అలానే కాకుండా కొంచెం అలసట అనేది మీ ఫేస్లో కనిపిస్తుంది అనమాట. సమయానికి ఆహారం అనేది తీసుకోక కొంచెం ఇవన్నీ కూడా ఇబ్బందులు వస్తాయి, అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. నాలుగు గంటల నుంచి రాత్రి వరకు కూడా కొంచెం అంటే బాడీ పెయిన్స్ కానీ లేదంటే కనుక కాళ్ళు చేతులు బాగా అంటే విపరీతంగా లాగటం ఇలాంటివి ఉంటాయి. ఎందుకంటే పని చేసి అలసిపోయారు కాబట్టి ఇలాంటి సమస్య అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది కూడా చూసుకోండి. భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా, కోర్టు కేసుల పరంగా, ఉద్యోగాల పరంగా, వృత్తుల పరంగా, వ్యాపారం, రాజకీయం, అలానే కాకుండా ప్రతిదీ కూడా మీకైతే అనుకూలత కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని లేదు. అంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయండి. మీరు పని చేస్తున్నట్టయితే కొంతమందికి ఏంటంటే కనుక చాలా వరకు కూడా కళ్ళల్లో నిప్పులు పోసుకునే వారు ఉన్నారు, మీరు ఎదుగుతుంటే ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి కూడా జరుగుతాయి కాబట్టి వీటిని మీరు ఇగ్నోర్ చేస్తారు, ఇవేం పెద్దగా పట్టించుకోరు. కావున మీకేం పెద్దగా నష్టాలు అయితే లేవని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఎనిమిదవ తేదీన ఎనిమిదవ తేదీన ఉదయం లేచినప్పటి నుంచి చూసుకొని పన్నెండు గంటల పదహారు నిమిషాల సమయం అంతా కూడా కొంచెం అంటే ఫాస్ట్గా వెళ్తుందన్నమాట. సమయం ఎలా గడిచిపోయింది, అసలు ఏం చేశాము, ఏం చేస్తున్నాము అన్నట్టుగా ఉండిపోతారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక పనుల్లో సఫలత ఎక్కువగా ఉంటుందన్నమాట. తొందర తొందరగా పని చేయాలి, పని పూర్తి చేసుకోవాలి, పని పూర్తి చేస్తేనే ధనం వస్తుంది అన్నట్టుగా టెన్షన్లో ఉండిపోతారు. అలానే పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోగలుగుతారు. పనుల్లో అంటే మీరేంటంటే కనుక మునిగి తేలుతుంటారని చెప్పొచ్చు. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు, బంధువర్గంతో కలిసే అవసరం అంటే రావచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అవుతారు. అలానే కాకుండా వృత్తి వ్యాపార పరంగా చాలా చక్కటి ఆలోచనలు చేసుకుంటారు, చక్కగా ఆలోచనలు ఫలిస్తాయి. అలానే ఏంటంటే కనుక లాస్ ఉన్న వ్యాపారాన్ని కూడా మళ్ళీ మీరేంటంటే కనుక ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఆలోచన విధానం అనేది బాగుంటుందండి. ఇక్కడ ఆలోచించిందంతా కూడా మీరు ఏంటంటే కనుక చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి.
ఇలానే ఏంటంటే ఉద్యోగాలకు బాగుంటుందండి. ఉద్యోగ బదిలీలు కలిగే అవకాశాలు ఉంటాయి. పెద్ద ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే చేస్తున్న చిన్న ఉద్యోగం వదిలేసి పెద్ద ఉద్యోగంలోకి వెళతారు. అది ప్రమోషన్ అనొచ్చు, లేదంటే బదిలీ అనొచ్చండి. ఇలా అయితే జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఉద్యోగపరంగా కూడా లాభదాయకంగా ఉంటుంది, వృత్తిపరంగా లాభదాయకంగా ఉంటుంది. పనులు బాగా రాణించగలుగుతారు. బిజినెస్ అనేది ఎక్కువగా గ్రోత్ అవుతుంది. అలాగే కాకుండా మీరు అంటే ఇలా దూరమైన స్నేహితులు కలిసే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళ వల్ల మీకు లబ్ధి అంటే పొందే అవకాశం అయితే ఉంటుంది. ధనం చేతి నిండా ఉంటుంది. పన్నెండు గంటల వరకు కూడా బిజీ బిజీగా ఉంటారు. పన్నెండింటి నుంచి నాలుగింటి వరకు కూడా కొంచెం స్లోగా వెళుతుంది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఏ నష్టాలు కష్టాలు అయితే లేవు. కొంచెం బాగానే ఉంటుందన్నమాట. ఇబ్బంది అయితే ఎక్కడ కనిపించడం లేదనమాట. ఇంకా రాత్రి నాలుగు అంటే నాలుగు కాదు ఐదు గంటల నుంచి మొదలుకొని మనం చూసుకున్నట్టయితే రాత్రి పడుకునే వరకు కూడా మీకు అనుకూలతనే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయండి. ఏంటంటే కనుక కొంచెం పిల్లలకి ఇబ్బంది కలగటం, కొంచెం పిల్లలకి ఏంటంటే కనుక దిష్టి కొట్టినట్టు ఉండటం వల్ల కొంచెం మీరు ఏంటంటే డల్ అయిపోతారు. మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుందండి.